హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లోని కొర్ర బియ్యంతో పులిహోర తయారు చేసామండి. ఇది చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా తయారు చేసుకునే పులిహోరకి చాలా భిన్నంగా డయాబెటిక్ ఉన్నవారైనా బరువు తగ్గాలనుకునే వారికైనా చాలా మంచి ఆహారం అండి ఇది. దీనికోసం ఏదో ఒక మెజర్మెంట్ పెట్టుకోండి. ఒక గ్లాసుడు కొర్రలు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని మనం రైస్ పెట్టుకునేటట్టే ఎంత గ్లాసు ఎన్ని కొర్ర బియ్యం తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ పోసుకోవాలండి. మంచినీళ్ళు పోసుకొని చక్కగా నేను గ్లాసుడు కొర్ర బియ్యానికి రెండు గ్లాసులు మంచినీళ్ళు పోసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలండి. నానబెట్టిన తర్వాత స్టవ్ మీద పెట్టి మంట మీడియంలో పెట్టి టూ విజిల్స్ వస్తే సరిపోతాయండి. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని పులిహోర తాలింపు పెట్టుకుందామండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి ఫస్ట్ నూనెలో కొంచెం వేయించుకోవాలండి. ఒక ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ వేయించిన తర్వాత రెండు స్పూన్లు వేరుశనగ పలుకులు, ఒక స్పూన్ అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, రెండు మూడు ఎండుమిరపకాయలు చక్కగా వేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే జీడిపప్పు పలుకులు ఒక పది నుండి పన్నెండు వరకు వేసుకోవచ్చండి. ఇది ఆప్షనల్ మాత్రమే, జీడిపప్పు కంపల్సరీ అని ఏమీ లేదు. చక్కగా ఇవన్నీ వేసుకొని పోపు అంతా బాగా వేయించుకోవాలండి, మంటను తక్కువలో పెట్టుకొని. అలాగే అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు కూడా వేసుకొని తాలింపు అంతా కూడా దోరగా వేగాలండి. అన్ని పప్పులన్నీ కూడా క్రిస్పీగా రెడీ అవ్వాలి. ఇలా చక్కగా మంటను తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక పావు స్పూను ఇంగువ వేసుకోండి. ఏ పులిహోరకైనా పులిహోర తాలింపుకి ఇంగువ మంచి పరిమళం వస్తుందండి. స్కిప్ చేయకుండా మోస్ట్లీ ఉపయోగించడానికి ప్రయత్నించండి. అలాగే పసుపు ఒక పావు స్పూను, రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిగిన తర్వాత కలుస్తాయి కదా, కలిసిపోయిన తర్వాత పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత కొర్ర బియ్యాన్ని అన్నంలాగా వండేసుకోవాలండి. పొడి పొడిలాడుతూ వస్తుంది. వంతుకి రెండు వంతులు బియ్యం నీళ్లు పోసుకోవాలి. అలాగే ఒక పావు గంట ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే చక్కగా ఉడుకుతాయి. దీంట్లో అధిక శాతం ఫైబర్ ఉంటుందండి. అలాగే మనకి నరాల బలహీనత ఉన్నవారికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. అంటే నరాల్లోని ఎనర్జీ ఫీల్ అవుతుందన్నమాట. అన్ని అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ మిలెట్స్తోని తయారు చేసే ఈ పులిహోర వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం ఈ తాలింపు అంతా ఈ కొర్రబియ్యం అన్నంలోకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. చక్కగా కలుపుకోండి. నార్మల్ పులిహోర కన్నా కూడా రుచిగా అనిపిస్తుందండి. కొర్రల్లోని చిన్న స్వీట్నెస్ ఉంటుందన్నమాట. సో దానివల్ల ఈ ఇది కొర్ర బియ్యంతో పాయసం చేసుకుంటాము. అలాగే నేనైతే పులావు, పాయసం, తర్వాత చంద్రకాంతులు ఇలాగా కొర్ర బియ్యంతో మూడు నాలుగు వెరైటీస్ అయితే తయారు చేస్తాను. వీలైతే ఆ లింక్స్ అన్నీ కూడా ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ మొత్తం పోపు అంతా బాగా కలిసింది. స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు ఒక రెండు నిమ్మకాయలు రసం తీసుకోవాలండి.
తీసుకొని రసం అంతా నిమ్మరసం వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఈ నిమ్మరసం ఈ ఈ అన్నానికి అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని అలా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా సెట్ అవ్వాలి. సెట్ అయిన తర్వాత అప్పుడు వడ్డించుకోండి. సూపర్గా ఉండే ఈ కొర్ర బియ్యం పులిహోర రెడీ అయిపోతుందండి. చిరుధా ఈ చిరుధాన్యాలతో చేసే ఈ చిత్రాన్నం వీడియో మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.